నమస్తే నమస్తే
నమస్తే.
నమస్కారం మేడం. చేతులు బ్యాలెన్స్ పెట్టారన్నమాట. పాపం అన్యాయాన్ని నిద్రలేపాలని ఏదో రాశావు, పెన్నుంది కదా, కానీ నిద్ర లేచింది ఎవరు? అన్యాయం చేసేవాళ్ళు. ఓహో, మున్సిపాలిటీ వారి ఆసుపత్రి, చెక్క బల్ల, అది పడకుండా ఇటుక రాళ్ళు, దోమలు దోమలు. ఇదిగో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలా కొట్టారనుకో, మ్యూజిక్, తాళజ్ఞానం, ఇళయరాజా, బప్పీలహరి లెవెల్కి వెళ్ళిపోవచ్చు. ఇదిగో ఇక్కడ జరిగే అన్యాయాలు అక్రమాలు ఆవేశం కొద్దీ మళ్ళీ పేపర్కి ఎక్కిచ్చావనుకో అంతే. విరోచనాలు మంది కడుపులో పోస్తారు, కలరా వచ్చిందని పొట్ట ఆపరేషన్ చేస్తారు, మూత్రపిండాలు కాజేస్తారు. ఇవన్నీ మానేసి అప్పడాలు ఆవకాయ పెట్టడం వచ్చా? వస్తే బిజినెస్ ఓపెన్ చేయి, బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది.
నువ్వు ఇక్కడికి వచ్చింది నేను ఎలా ఉన్నానో చూడ్డానికా, ఎగతాళి చేయడానికా?
పెన్ను గన్ను కాదు అని చెప్పడానికి వచ్చాను. ఆ 5 స్టార్ హోటల్ పక్కన మురికిపేట నీ కృషి వల్ల క్లీన్ గా ఉంది. ఓ అరడజన్ కుక్కలు, 10 11 పందులు ఫ్యామిలీస్ పెట్టాయి. మంచి ప్లేస్ చూపించినందుకు అవి నీకు thanks చెప్పన్నాయి.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా?
నీకు తెలిస్తే చాలు. అరే అదేంట నిలబడ్డావు, రా కూర్చో, అసలు విషయం చెప్పు.
Actually the problem is
చెప్పు.
the problem is.
తెలుగులో మాట్లాడు. అసలు విషయం ఏమిటంటే వీడు ఎవరు ఊటికి వెళ్ళింది, వీడు అక్కడికి వెళ్ళాలి. వయసు వచ్చిన బాడీలు కదా, అందుకని.
అర్థమైంది, మీరొచ్చింది అద్దె కోసం అంతేగా?
అద్దె పదవులు పోయిన మంత్రులే కొంపలకు లక్షల్లో అద్దెలు బాకీలు ఉన్నారు. పాపం నువ్వెంత? తీసుకోండి తీసుకోండి, పళ్ళు తీసుకో.
డబ్బు కోసం వచ్చి మళ్ళీ ఇవెందుకు?
నువ్వేమో 3 సంవత్సరాలు అద్దె బాకీ. ఈ హాస్పిటల్లో పెట్టే తిండి తిని నువ్వు తొందరగా పైకి పోతావని మాకు భయంకరమైన నమ్మకం. అందుకని ఆ పళ్ళు తిని మా బాకీ మాకు ఇచ్చేస్తే మేము తొందరగా వెళ్ళిపోతాం.
నేను ఈ స్థితిలో ఉంటే పోతానని అనుమానం, అద్దె పోతుందని భయమా? Get out, get out from here!
అరే ఇండియా పరిస్థితి అసలే బాగోలేదు. ఏ కాయలో ఏ బొమ్మ ఉందో తెలియదు. ఈ పేపర్ పులికి ప్రేమ తెలియదు, పెళ్లి తెలియదు. పువ్వులకు బదులు పళ్ళు విసురుతుంది.
అన్నయ్య, పాప మమత ఊటీలో నా కోసం.
స్పీడ్ వద్దు, భక్తి పెంచడానికి భారతదేశంలో గుళ్ళెన్నున్నాయో డబ్బు సంపాదించడానికి బేవరస్ రూట్లన్నున్నాయి. పద చెప్తాను.
1 10, 10కి 100, 100కి 1000. చక్రం తిరుగుతుంది బాబు. ఆగిపోతుంది బాబు, ఆగిపోతుంది.
అన్నయ్య, రాంగ్ అడ్రస్కి వచ్చాం.
అరే అయ్యో 5 మీద ఆగు బాబు, కాదు కాదు బాబు,
సగం ఇండియా ఇక్కడే ఉంటే రాంగ్ అడ్రస్ అంటావేంటి? పద పందెం ఆడదాం.
మరి డబ్బులు?
7 మీద బాబు, అమ్మో అయ్యో 8 మీద బాబు, అరే కాదు కాదు కాదు, 11 మీద ఆగిపోతుంది.
ఇదిగో డబ్బు, పద.
అరే 12 మీద బాబు, అయ్యో 16 మీద ఆగిపోయింది బాబు. బ్యాడ్ లక్ బాబు, నెక్స్ట్ టైం బెటర్ లక్ బాబు. కమన్ బాబు, డబ్బులు బాబు, డబ్బులు ఉన్నాయి. అరే నెక్స్ట్ టైం ట్రై చేయ బాబు, నెక్స్ట్ టైం ట్రై చేయ. కమన్ కమన్.
రే రే రే, ఏంట్రా గుడ్డి నాకుండే అర్ధరాత్రికి గుడ్డు గుడ్డటం ఏంట్రా? సింగిల్ కన్తో జనాన్ని మోసం చేస్తున్నావా?
నాదే సింగిల్ కన్ను కాదు, డబల్ కన్ను. కావాలంటే చూసుకో.
నీ డబుల్ కన్లో ట్రబుల్ ఏదో ఉందిరా. ఒకటి కోటప్పకొండ చూస్తుంటే ఇంకొకటి మంగళగిరి గాలిగోపురం చూస్తుంది.
నా కన్ను నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు?
హలో, ఆయన ఎవరా? ఆయన ఈ సిటీలోనే పెద్ద కంటి డాక్టర్, పేరు డాక్టర్ గుడ్డిమాలోకం.
మీరు డాక్టర్ గుడ్డిమాలోకం గారా? సారీ సార్. సార్ నిజంగా నా రెండు కళ్ళలో ట్రబుల్ ఏమన్నా ఉందా?
నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా చూస్తున్నా. నేను చెప్పినట్టు నువ్వు చేస్తున్నా చేస్తున్నా. కరెక్ట్ గా 4వ నెంబర్ మీద గోలీ ఆగేటట్టు చక్రాన్ని తిప్పుతున్నావు తిప్పుతున్నావు. ప్రసాద్, ఈ 500 4వ నెంబర్ మీద కట్టు, చక్రాన్ని తిప్పు.
4 మీద 500.
8 మీద 300, 7 మీద 700, 10 మీద 500.
7 మీద 200, 800.
ఓహో, 500కి ఎంత ఇచ్చేయి.
5,000. 5,000 కంత 50,000.
ప్రసాద్, 25వ నెంబర్ మీద 5,000 కట్టు, చక్రాన్ని తిప్పు.
25 మీద 5,000. 50,000 వచ్చేసింది అన్నయ్య.
50,000 ఇచ్చేసేయి.
Thanks అన్నయ్య, thanks అన్నయ్య.
తమ్ముడు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళిపో.
ఓకే.
బయలుదేరు.
పదహారేళ్ల రేకు పలక మారిపోయే నీ సోకు, తెరవని దిక్కుల్లోన పరిచిన పక్కే ఎక్కి ముద్దు ముద్దరేశానంటే రాత్రిరంతా రంగుల్లోన రంగారంగా వైభోగాలేనే.
వాణి వేష నిన్న నిన్ను చూసి చీర కట్టుకున్నా, తెరిచిన తలుపే నేను, బిగిసే గడియే నువ్వు, ఒకసారి డీడిక్కంటే రాత్రిరంతా జాగారంలో లింగా లింగా శివరాత్రి లేరా.
కుర్రాదన్న కొర్ర మీన హే తుళ్ళి తుళ్ళి పడుతూ ఉంటే విలవిలలాడిపోయానే.
సోకుగాడ నీ చూపుల వల్ల నా నునుపు.